Hello, welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు నేను చిలకల్ సంతకు రావడం జరిగింది. చిలకల్, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. ఇక్కడ వచ్చేసి మేకపోతులు ఉన్నాయి. అన్న, ఏం చెప్తున్నావు అన్న ఇవి? మూడు పోతులు ఎంత? అరవై ఐదు. ఈ మూడు పోతులు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్పడం జరిగింది. అన్న, ఇవేం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు?
అన్నా డెబ్బై ఐదు.
ఈ వచ్చేసి ఎన్ని మొత్తం? ఐదు వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది ఇక్కడ అన్న. ఎంత చెప్తున్నారు అన్న ఇవి? ఏం చెప్తున్నారు? యూట్యూబ్ ఛానల్ వీడియో ఎంత చెప్ ఒక్కొక్కట ఒక్కొక్కటి ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. ఎన్ని కేజీలు పడిద్ది అన్న చిక్ మటన్?
ముప్పై ఐదు కేజీలు పట్టు.
థర్టీ ఫైవ్ కేజీస్ పడిద్ది ఒకటి వచ్చేసి. ఇవి వీటి ఏజ్ ఎంత ఉంటుంది? ఏజ్ వీటి ఏజ్
ఒకటిన్నర.
ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది అని అన్న తెలియజేశారు. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై వేలు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, ఇక్కడ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ కొనుగోలు చేసుకోగలరు. ఇక్కడ బ్యాచెస్ వైజ్ కూడా అమ్ముతారు ఇక్కడ. అమ్మా, ఏం చెప్తున్నావు అమ్మా?
ఏ కావాలయ్యా?
ఈ కట్ట ఎంత చెప్తున్నావు?
కట్ట కట్ట కావాలా మామయ్య? కట్ట కట్ట కావాలా?
ఆహా, వీడియో కోసం జస్ట్ వీడియో వీడియో
వీడియో కోసమా?
ఏం చెప్తున్నారు?
కట్ట కోసం కదా మామ. ఒక్కొక్కటి ర- జత జత చెప్పాలా? జత జత అంటే ఇక జత పట్టి ఉంటది.
ఓకే, సుమారు జత పదహారు వేలు అలా చెప్తున్నారు.
పదహారు.
వచ్చేసి వచ్చేసి మొత్తం మూడు జతలు ఉన్నాయి ఇక్కడ. వీటి ఏజ్ వచ్చేసి one and half one year ఉంటుంది జస్ట్. ఇక్కడ బ్యాచెస్ వైజ్గా అమ్ముతారు ఇక్కడ మొత్తం కూడా. ఒక్కొక్కటి కూడా విడిగా కొనుక్కోగలరు. పెద్ద పెద్ద రైతులు వచ్చి ఇక్కడ అంతా బేరం చేస్తారు. చూసుకోవచ్చు, సంత కొంచెం కూడా సంద లేదు.
ఏడు గంటల దాకా.
ఏం చెప్తున్నావు బాబాయ్? నాలుగు ఏం చెప్తున్నావు?
పట్టాన్ని అడుగుతున్నా, చూస్తాను అడుగుతున్నా.
వీడియో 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 వీడియో
వీడియో ఇరవై ఆరు వేలు చెబుతున్నా.
ఒక్కొక్కటి జత జత ఇరవై ఆరు వేలు.
నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఆరు వేలు నాలుగు ఇరవై నాలుగు వేలు చెబుతున్నా.
నాలుగు వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారంట. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్వి, మొత్తం మేల్ కాల్ఫ్.
చూసుకోవచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నా మేకను?
చూడే పోతులు రెండు.
రెండు పోతులా? ఎంత చెప్తున్నావు?
ఏ పోతు కావాలి?
ఆహా, వీడియో వీడియో ఎంత చెప్తున్నావు ఒకటి?
దీన్ని
ఎంత చెప్తున్నావు అంటున్నా.
దీన్ని పదిన్నర చెప్తే దాన్ని ఏడున్నర చెప్తే.
దీన్ని వచ్చేసి పదిన్నర, అది వచ్చేసి ఏడున్నర చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు. మీకు సంత మొత్తం నేను చూపిస్తాను ఈరోజు. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ పెద్ద సంత. అటు సైడ్ వచ్చేసి మేకలు ఉంటాయి ఎక్కువ, ఇటు వచ్చేసి గొర్రెలు ఉంటాయి. ఇక్కడ అటు గొర్రెలు కొనుక్కొని మొత్తం ఇక్కడ లోడ్ చేసుకుంటారు వెహికల్స్ ఇక్కడ పెట్టుకొని. ఈ విధంగా ఇక్కడ సంత చాలా బాగా జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే ఇక్కడ రీజనబుల్ రేట్లో ఉంటాయి, ఎవరైనా వచ్చి కొనుగోలు చేయగలరు. Okay, thank you for watching my videos. Please like and subscribe my YouTube channel.